కళ్యాణ శుభవీణ కళ్యాణం వైభవ.
దేవుళ్ళ పెళ్లి వేడుకలైనా ఇంత ఘనంగా జరిగేనా? నేను పుట్టి పెరిగిన ఊరికి ఇంకా పైన పొరుగురి దాన్ని.
కోతనో ఎంత గుండె కోతనో ప్రాణమోలే పెంచుకున్న పిచ్చి నాన్నకు ఇది ఇంతకన్నా నరకమే లేదు జన్మకు.
వధువైరా నా గుండె గుంటికే వలపే నీవై నా జన్మ జన్మకి.
మీ అత్త మామ ఎదురు కోలా కాడా కాళ్ళు గడుగుతారు.
అన్నలు అక్కలకి అందరికీ నమస్తే. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మంచిగా ఉన్నారా అనుకుంటా. నేను మీ జానమ్మ. ఆల్రెడీ పెళ్లి వీడియో ఏది ఏది అని మస్తు మంది అడుగుతుళ్ళు. దీని తర్వాత పెళ్లి వీడియో వస్తుంది. ఇప్పుడైతే మైలపోలు తీసింది, ఐరన్లు పట్టింది. సో ఆ వీడియోని అయితే మీకు చూపిద్దామని చెప్పేసి, అంటే మమతక్క దగ్గర నుంచి కొట్టేసిన వీడియో మమతక్క తీసింది.
ఆ నాది ఆ ఛానల్కు నా ఛానల్కు పెట్టుకుంటా అంటే పెట్టుకొని ఇస్తలేరు.
కానీ మన Janu Madel Vlogs family members అందరు వెయిట్ చేస్తారు కాబట్టి రిక్వెస్ట్ చేసి తీసుకొని ఆ వీడియోని మీకు చూపిద్దామని చెప్పేసి పోస్ట్ చేస్తున్నా.
అసలు నా దాంట్లో రావాలి అది.
సో ఇప్పుడైతే వీడియో మొత్తం చూడుర్రి, చూసినాక కామెంట్ చేయండి, అట్నే బ్లెస్ చేయరు.
Thank you so much.
పట్టుకొని కూరళ్ళకి నీళ్ళు తీసుకురావాలనుకోవాలి. సో తొందర వెళ్ళిపోదాం, మాట్లాడేంత టైం లేదు. పారు
దా ఫోటో కొట్టుతా పొర్రి బుక్ ఆగురు. హీరోయిని గిడి చూడాలి కెమెరాను, నవ్వాలి. గిడి చూడ నాగా తిత్తున్నా తిత్తున్నా. ఓలు అయితే అందుకు గుంద తెచ్చి ఇదిగో మా బావ వీడియో తీస్తుండు. ఒక దారి బట్టలు పెడతా అని ఏం ఆడుతుంది. మా మావి చూస్తుండు మా అక్క ఏం పెడుతుందా అని. ఇంటికి చిన్న ఆడబిడ్డ ఎత్తుంది.
పెడుతుంది పెద్దక్క.
రెడీ, ఇక్కడ చూడండి.
జాను ముఖంలో కళ్ళ వచ్చింది కదా చూడుర్రి.
అటే ఒకటి పెట్టు. ఆ, అట్లా పెట్టి ఓ అటే.
బాపు
ఇక్కడ పట్టుకో, అక్క దగ్గర పట్టుకో ఒకసారి. కొంచెం ముందు కూడా ఏం కాదు, అంత దూరం ఎందుకు? ఆ, ఇక్కడ పట్టుకో, అక్క దగ్గర పట్టుకో. రెడీ, ఇక్కడ చూడండి అమ్మ, ఇక్కడ చూడు, స్మైల్. ఓకే, డన్.
ఆమె ఇచ్చుడు, ఆమె పెట్టు, ఆమె పెట్టుడు లేదు, ఆమెనే ఐదుగురికి ఇచ్చుడు.
గాజులు ఎదురు గాజులు
ఆ, అంతే.
పెద్ద సైజే.
అయ్యో పెద్దక్క నువ్వు
నాగా నెత్తి గిట్ట గిట్ల అనుకోవాలి. పండుపో.
బ్లాగ్ లో పడా అని బ్లాగ్ లో పడితే ఫోన్ చేసి మరి వీడియో కట్ చేయించుకుంది బిడ్డ. ఇప్పుడు బర్త్డే అయింది, ఫుల్ వీడియో మొత్తం వస్తుంది.
నాగా ఫోన్ తెచ్చినవానే మీ అబ్బలకు ఫోన్ చేద్దామని. నాకు ఫోన్ తెపోరా నాడు ఊరుకురు. నా లే నెంబర్ లేదు వాళ్ళది.
ఆమె ఇంట్లో ఇంట్లో ఉంటది చూడుకో నువ్వు, వాళ్ళు పని చేసుకుంటారు. ఆడ చీరలలో చూడు.
నెంబర్ తీయాలి.
పౌలు పీట పోతున్నాం అందరం. అయితే ఒకటేసారి మూడు పౌలు పీట, పుస్తెలు, మట్టెలు, ఐరన్ అన్నీ ఒకటేసారిగా పని చేసి తోడుచుకోవాలి. ఎనిమిదింటికి లగ్గం కాబట్టి ఆ చెల్లకైతే మైలపూలు అయిపోయింది. అందరం ఇక్కడికి వచ్చినాం. ఇక బాజీలో అక్కడ ఉంటే ఇక్కడ వీడియో తీస్తున్నా, ఎందుకంటే ఇక అక్కడ సౌండ్ పడుతుంది, మళ్ళీ బ్యాక్గ్రౌండ్ సౌండ్ బాగా పడుతుంది. ఇక మా మేనత్తలు ఇద్దరు, మా అత్తయ్య పుస్తకం మట్ట తీసుకున్నాం. మా చిన్న షిరి కూడా వచ్చింది. ఇక దానికి ఊరు తెలుసు కాబట్టి ఇక్కడికి వచ్చింది. బాబు వచ్చిండు. మళ్ళీ ఇప్పుడు ఐరన్ తీసుకొని పోతుంది. అత్తమ్మ అవుతుంది. ఇంటికాడ పెట్టినాం మా వాళ్ళందరూ
మాకు వీడు శేఖర్కు లేదు, అంజర్కు లేదు.
ఇక్కడనే పెట్టినాం. అయితే ఆ కుమరోళ్ళు ఇల్లు దూరం ఉందని మా అత్తమ్మల ఇంటికాడ తీసుకొచ్చి పెట్టినాం.
పూర్తిగా
మా అత్త మాకు అందరికన్నా పెద్ద అత్త, ఏ ఫంక్షన్కైనా ముందత్తది.
కుమ్మరులు అందరూ బాధపడతాను.
నిన్న ఇలా నిన్నేమో పసుపు పూసుకున్నారు, ఇలా బొట్టు పెట్టుకుంటురా. ఓ నేను పసుపు
అత్తమ్మ కట్టిన
అక్క మాకు అత్తమ్మ అవుతుంది.
మా
ఇట్లా ఊదిస్తారట. ఇగో ఇలా కంకునాలు ఇప్పుడు కడుతుంది మా అక్క.
చూడు,
అత్తమ్మ జల్దీ రెడీగా.
పువ్వాలు పెట్టిపోయింది ఇక్కడ.
ఇట్లా పట్టు చేయి, ఇట్లా పట్టు.
ఈ మూల కోసి ఇటు ఒకటి, ఆ మూల కోసి అటు ఒకటి కట్టుకుంటే అయిపోతుంది. అన్నీ
అయిపోయినాయి. ఓలే ఓలే పెద్ద అక్కయ్య సాకులకు మేమే మిత్తి తీసుకుండట, మనకు మా మాన్ననే తీస్తుండు.
ఎటే ఎటవా బాబు నువ్వు పెట్టు.
ఆడబెట్టాట మళ్ళీ దింపు.
సప్పుడు కొట్టరా మీరు? సప్పుడు కొట్టరా? చెప్పు.
మా వాళ్ళ మా వాళ్ళ వైటు మొత్తం. ఇక మా మరిది ఈడ కూర్చున్నాడు. వీళ్ళు ఏమవుతారు? తమ్ముడా? మా ఇంకో చిన్న మరిది. నాకు తమ్ముడా? ఆ, నాకు తమ్ముడాట. ఇక మా మరిదిగా అలసిపోయినావా? ఏ గ్లామర్కి వచ్చినాం.
देवराज सेव्यमान पावनं घ्रिपङ्कजं व्यालयज्ञ।